హాయ్ ఫ్రెండ్స్, బొద్దింకలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలో నాకు తెలిసిన విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మనం కబోర్డ్స్ క్లీన్ చేసుకునేటప్పుడు ఈ కబోర్డ్ని మనం పూర్తిగా క్లాత్తో శుభ్రంగా తుడిచేసుకొని లక్ష్మణ్ రేఖ కింద గీసేసి ఈ కాక్రోచ్ మందుని చూపిస్తున్నాను మీకు. ఇది బాగా పనిచేస్తుంది. దీన్ని అక్కడక్కడ డాట్స్ పెట్టేసుకొని పేపర్ వేసి అప్పుడు సామానాలు పెట్టుకుంటే మనకి బొద్దింకలు రాకుండా ఉంటాయి. ఎప్పుడు కబోర్డ్ క్లీన్ చేసుకున్నా ఇదే విధంగా చేస్తూ ఉంటే మనకి బొద్దింకలు చాలా మట్టుకు తగ్గిపోతాయి. అదేవిధంగా ఉల్లిపాయలను కూడా మనం కిచెన్లో ఉంచుకోకూడదు. ఉల్లిపాయల్ని మనం బాల్కనీలో పెట్టుకుంటే బొద్దింకలు చాలా మట్టుకు తగ్గుతాయి. అదే కాకుండా నైటు కిచెన్ ఎప్పుడు మనం క్లీన్గా ఉంచుకోవాలి. షింక్లో గిన్నెలు లేకుండా షింక్ నీట్గా, గ్యాస్ దిమ్మ పూర్తిగా నీట్గా పెట్టుకొని ఉంటే మనకి బొద్దింకలు చాలా మట్టుకు తగ్గిపోతాయి. ఎయిటీ పర్సెంట్ వరకు ఈజీగా తగ్గుతాయి. ఇదే విధంగా మనం మెయింటైన్ చేస్తూ ఉంటే రెగ్యులర్గా మనం క్లీన్ చేసినప్పుడల్లా లక్ష్మణ్ ర్యాక్ తీసుకోవాలి. కబోర్డ్స్లో ఈ కాక్రోచ్ మందుని పెట్టుకుంటూ ఉంటే మనకి బాగా కంట్రోల్ అవుతాయి. ఇంకో విషయం, నైటు కిచెన్లో లైట్ ఆఫ్ చేసేస్తాం కదా మనం, కానీ ఆ విధంగా కాకుండా కిచెన్లో బెడ్ బల్బ్ అయినా రెగ్యులర్గా నైట్ టైం వెలుగుతూ ఉందనుకోండి, అప్పుడు మనకి బొద్దింకలు రాకుండా ఉంటాయి. ఇదే విధంగా మనం ఊరు వెళ్ళేటప్పుడు కూడా బెడ్ బల్బుని వేసేసి వెళ్ళిపోతే బొద్దింకలు ఎక్కువగా రాకుండా ఉంటాయి. ఈ చిట్కాలు పాటిస్తే మనకి ఖచ్చితంగా ఎయిటీ పర్సెంట్ బొద్దింకలు తగ్గుతాయి. ఎప్పుడు ఇదే విధంగా చేసి చూడండి, ఖచ్చితంగా మీకు బొద్దింకలు తగ్గుతాయి. Thank you for watching.